శాసనానుసరణే అభి తస్మాత్ ఓం దక్షయ్యోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
ఓం ఆచమ్యాంకేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. గోవింద కేశవాయ నారాయణ గోవింద.
శ్రియం తాం పద్మినీమేశ్వరమహం ప్రపద్యేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం తస్సతే తే తస్స తస్సతే పవిత్రే పవిత్రవతే తే తే పవిత్రవతే
పవిత్రపదే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపదే పవిత్రపదే
లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానవ దీర్ఘాచంద్రాయ గుప్త వ్యాపార సకల వ్యాపార రాజీవ సిద్ధిరస్తు మామూలుగా పరిపూర్ణ ప్రసాద మామూలుగా వ్యాప్తిరస్తు నోవాక్షవద్రస్తు. అందరికీ ద్వారా శ్రీ పరమేశ్వర అందరూ కూడా నమస్కారం చేస్తూ నుంచోండి అమ్మా. అలాగా సంవత్సరే ఉత్తరాయణే పుష్యమాసే హేమంత ఋతువే కృష్ణపక్షే అమావాస్య లక్ష్మీమనపగామినీ హిరణ్యం విందే యంగానస్వం పురుషానహం పూర్వాం మధ్యాం హస్తినాద ప్రమోదినీ దేవీముహ్వయే. ఓం భూర్భువస్సువః యం భర్గో దేవస్య.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. తన్నో దుర్గః ప్రచోదయాత్. పరమాదేవి సదమూల సదాంకుర.
ఒకసారి చూడమన్నా సార్. సార్ ఒకసారి ఒకసారి వెళ్తాం సార్. ఒకసారి చూస్తే.
గ్రామదేవత శ్రీ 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 మావుళ్ళమ్మ వారి జాతర మహోత్సవాలు అవన్నీ కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారు గత అరవై సంవత్సరాలుగా కూడా అమ్మవారి ఉత్సవాలని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఇక్కడ అనేక సాంస్కృతిక కార్యక్రమాలని నిర్వహించడమే కాకుండా ప్రారంభ రోజుల్లో కన్నా ప్రెస్టీజియస్గా దీన్ని తీసుకుని ఇంచుమించుగా సుమారు నెల రోజుల పాటు వరకు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించడానికి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ ఉత్సవాలను అరవై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. నిజంగా ఈ కాలంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ కార్యక్రమాల అనంతరం ఏదైతే రాష్ట్ర అఖండ అన్న సమారాధన కార్యక్రమం లక్షలాది మందికి నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అఖండ అన్న సమారాధన అనేది కార్యక్రమం అనేది ఎంతోమంది భక్తుల సహకారం అందరికీ అన్నీ కూడా వాళ్ళకు అందుతున్నాయి. కానీ ఈ సుమారు ఈ నెల రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా కష్టసాధ్యమైన పరిస్థితులు అయిపోయినాయి. ఎందుకంటే టీవీలు వచ్చిన తర్వాత, సినిమాలు వచ్చిన తర్వాత నాటకాలను కానీ, హరికథ, బుర్రకథ ఇటువంటి సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలను ఆదరించే జనం తగ్గిపోయారు.
అయినప్పటికీ కూడా వీరు చేస్తున్న అరవై సంవత్సరాల కృషికి ఈ జిల్లాలోనే కాదు, పక్క జిల్లాలోనే కాదు, రాష్ట్రం నలుమూలలో కూడా ఏదైతే ఈ మన సాంస్కృతిక కార్యక్రమాలు, ముఖ్యంగా ఈ నాటకాలు కానీ, హరికథ కానీ, బుర్రకథ కానీ, ఇటువంటి వాటిని ఆదరించే వాళ్ళందరూ ఎక్కడన్నా కూడా మావుళ్ళమ్మ ఉత్సవాలకి వాళ్ళందరినీ కూడా రప్పించే శక్తి అమ్మవారికి ఉంది. అలాగే నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారికి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా అటువంటి ఘనతను సాధించారు. నిజంగా ఇది చాలా కష్టసాధ్యమైంది. అయినప్పటికీ కూడా చాలామంది కొన్ని తరాలు అమ్మవారి సేవలో మరి చాలామంది వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడున్న యువత కూడా నిర్వహిస్తున్నారు. తదుపరి కూడా ఇది అలాగా కంటిన్యూ అవ్వాలని, వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ఆ శక్తి సామర్థ్యాలు అమ్మవారు నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారికి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.